హలో అండి, ఈరోజు మనము ఈ వీడియోలో hair growth treatment trends 2025 గురించి తెలుసుకోబోతున్నాం. ఈ 2025లో హెయిర్ గ్రోత్ సంబంధించి చాలామంది నాలుగు రకాల విషయాల మీద శ్రద్ధ వహిస్తున్నారండి.
చాలా
మొదటిది పర్సనలైజ్డ్ సొల్యూషన్స్. అంటే హెయిర్ ఫాల్ కావచ్చు, హెయిర్ గ్రోత్ కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కనుక ఇప్పుడు చాలామంది చాలా వరకు కస్టమైజ్ చేసుకుని ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ స్వేదిక్స్ కానీ స్కిన్ క్రాఫ్ట్ కానీ ప్రత్యేకించి పేషెంట్స్ సంబంధించి కొన్ని క్వశ్చన్స్ రూపంలో పూర్తి డీటెయిల్స్ తీసుకుని కస్టమైజ్ చేసి ప్రోడక్ట్స్ పంపిస్తున్నాయి. కనుక చాలామంది పర్సనలైజ్డ్ సొల్యూషన్స్ కోరుకుంటున్నారు. నెక్స్ట్ రెండవదండి, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఫాలో అవుతున్నారు. ప్రస్తుతం మనకి పిక్చర్లో కనిపిస్తోంది కదండి, నియోగ్రాఫ్ట్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ మిషన్ అండి.
ఇది ఈ
హెయిర్ గ్రోత్ ట్రీట్మెంట్లో డాక్టర్ అసిస్టెంట్గా ఉంటూ ఈ మిషన్ హెయిర్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది. జనరల్గా హెయిర్ ఫాల్ సైడ్స్లోను బ్యాక్ సైడ్ జెంట్స్కి కాస్త తక్కువగా ఉంటుంది. అలాంటి చోట హెయిర్ని తీసుకుని ఈ మిషన్ ఎక్కడైతే బాల్డ్ ప్లేస్ ఉందో అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేస్తుంది. ఇంతకు ముందు డాక్టర్స్ ఒక్కొక్క హెయిర్ తీసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళు. దాని ప్లేస్లో ఇప్పుడు ఈ మిషన్ చేస్తుంది అనమాట. హెయిర్ గ్రోత్కి సంబంధించి ఈ లేటెస్ట్ ట్రీట్మెంట్ గురించి మనం మరో వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము.
ఇక
హెయిర్ గ్రోత్ మిగతా ట్రీట్మెంట్స్ అయినా PRP treatment కానీ ట్రిపుల్ LT treatment గురించి ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పున్నాను. వీటిని చాలామంది ఫాలో అవుతున్నారు. దీంతో పాటు మరో ట్రీట్మెంట్ అండి, స్కాల్ప్ మైక్రో పిగ్మెంటేషన్.
హెయిర్
దీని గురించి నేనైతే వీడియో చేయలేదు, మరో వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ ట్రీట్మెంట్లో టాటూయింగ్ ప్రాసెస్ ద్వారా ఫుల్లర్ హెయిర్ కనిపించేలాగా చేస్తారండి. అంటే మీకు ఇక్కడ కనిపిస్తోంది కదండి, పెన్తో ఎక్కడైతే హెయిర్ లేదో అక్కడ పర్మనెంట్గా హెయిర్ లాగా మార్క్ చేస్తారు. మనకి హెయిర్ ఉన్నట్లే అపీరెన్స్ ఉంటుంది, థిక్ హెయిర్ లాగా కనిపిస్తుంది. ఇలా ఈ హెయిర్ గ్రోత్ సంబంధించి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని ఫాలో అవుతున్నారు. ఇక మూడవదండి, స్కాల్ప్ హెల్త్ మీద చాలా మంది దృష్టి పెడుతున్నారండి. సీరమ్స్ కావచ్చు, hair oils, shampoos, conditioners, scalp massages, scalp nourishment, scalp exfoliation లాంటివి ఫాలో అవుతూ స్కాల్ప్ హెల్త్ మీద దృష్టి పెడుతున్నారు. తర్వాత చివరిది అండి, హెయిర్ కేర్ రొటీన్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్కే ప్రియారిటీ ఇస్తున్నారండి.
తమ
న్యాచురల్ ఇంగ్రీడియంట్స్నే వాడుతున్నారు. Hair oils, hair serums, shampoos, conditioners వీటన్నింటికి కూడా 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడిన ప్రోడక్ట్స్నే సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇదండి 2025లో హెయిర్ గ్రోత్ ట్రీట్మెంట్లో ట్రెండింగ్ టాపిక్స్.
లో.
మీకు కూడా హెయిర్ ఫాల్ సమస్య ఉండి హెయిర్ గ్రోత్ ట్రీట్మెంట్స్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఈ వీడియో తప్పకుండా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.